అందరికీ నమస్కారం. శైలజ స్టోరీస్కి స్వాగతం. వాలి హిరణ్మయీదేవి గారి రచన ప్రేమించు ప్రేమను పంచు ఆరో భాగం విందాం. రోజులు గడుస్తున్న కొద్దీ తన శ్రద్ధాశక్తుల వల్ల రాఘవరావు చెప్పే పనులను అతి సులభంగా చేస్తూ ఆ పనులన్నింటి మీద పట్టు సాధించగలిగాడు శ్రీరామ్. అతని పనితీరు యశ్వంతరావుని, రాఘవరావులనే కాక మిగిలిన డైరెక్టర్లను ఎంతో ఆకట్టుకుంది. చురుకైన కుర్రాన్ని పంపించావమ్మా, అతను వచ్చాక నాకు చాలా పని తప్పింది. అన్ని శ్రద్ధగా చూశాక గాని నా దగ్గరికి పంపడంటే నమ్ము, కళ్ళు మూసుకొని సంతకం పెట్టేయొచ్చు. అతనికి జీవితంలో ఎంతో సాధించాలన్న కసి, పట్టుదల ఉన్నాయి. చాలా పైకి వస్తాడు అంటూ అప్పుడప్పుడు శ్రీరాముని ప్రశంసించేవాడు యశ్వంతరావు. మీరు మెచ్చుకుంటున్నారంటే నిజంగానే శ్రీరామ్ అంతటి పనివంతుడేనన్నమాట అనేది హేమ. తనకై తను ఏ ప్రోగ్రాం వేసి పిలిచినా సున్నితంగా తిరస్కరించే శ్రీరామ్ మీద కోపం వచ్చినా అది అట్టేసేపు నిలిచేది కాదు. పైగా పని పట్ల ఉన్న నిబద్ధతకు ముచ్చటేసేది కూడా. అతని స్థానంలోనే మరెవరైనా ఉంటే తనని బుట్టలో వేసుకునేందుకు ప్రయత్నించేవాళ్ళు. డబ్బున్న పిల్ల అంటే ఎన్ని వేషాలైనా వేసేవాళ్ళు. అలాంటివేవీ చెయ్యకుండా తన పనేంటో అన్నట్లుండే శ్రీరామ్ మీద అభిమానంతో పాటు అనురాగం మొదలైనా బయటపడనిచ్చేది కాదు హేమ. ఇంతలో ఓ రోజు యశ్వంతరావుకి మైల్డ్గా హార్ట్ అటాక్ వచ్చింది. హేమ చాలా కంగారు పడిపోయింది. ఆ కంగారులో ఆమెకు మొదటగా స్ఫురించింది శ్రీరామే. వెంటనే అతనికి, ఆ తర్వాత డాక్టర్లకు ఫోన్ చేసింది. డాక్టర్ ఇంటికొచ్చి యశ్వంతరావుని పరీక్షించి ట్రీట్మెంట్ ఇస్తూ కంపల్సరీగా బెడ్ రెస్ట్ అవసరం, టెన్షన్లకు దూరంగా ఉండండి అని చెప్పాడు. నానా, మీరిక ఆఫీస్కి వెళ్ళకండి. ముఖ్యమైనవి ఏమన్నా ఉంటే మిగిలిన డైరెక్టర్లు చూసుకుంటారు. శ్రీరాముని ఎప్పటికప్పుడు మీకు రిపోర్ట్ చేయమనండి చాలు. అంతగా అయితే ఇప్పటికన్నా ఎక్కువగా నేను ఈ విషయాలను పట్టించుకుంటాను. మీరు ప్రశాంతంగా ఉండండి అంటూ ఖచ్చితంగా చెప్పేసింది హేమ. దాంతో 2-3 రోజులకోసారి శ్రీరామ్ ఇంటికి వచ్చి యశ్వంతరావుతో మాట్లాడి వెళ్తుండేవాడు. ఆఫీస్ విషయాలు తప్ప అన్య విషయాల జోలికి వెళ్ళకపోవటం, అవకాశం దొరికినా హద్దును మీరకపోవటం, సంస్కారవంతమైన అతని ప్రవర్తన గమనిస్తున్న కొద్దీ యశ్వంతరావులో కొత్త ఆలోచనలు మొదలయ్యాయి. శ్రీరామ్ హేమల ప్రవర్తనలో అతి లేకపోవటంతో వారిద్దరి మనసుల్లో ఏముందో తెలుసుకోవటం ఎలా అన్న ఆలోచన తొలిచేయసాగింది యశ్వంతరావుని. అసలే ఒకసారి ప్రేమలో దెబ్బతిన్న హేమ పెళ్లి మాటనే ఎత్తనీయడం లేదు. ప్రేమ, పెళ్లి, హంబక్ అంటూ తోచిన సమాజ సేవ చేస్తూ ఇంచుమించు సన్యాసినిలా మారిన కూతుర్ని చూస్తే ఎంతో ఆవేదన కలుగుతుంది. అలాంటి హేమ ఇప్పుడు శ్రీరామ్ పట్ల సద్భావం కనబరచటం ఒకింత ఆశను చిగురింపచేస్తుంది అతనిలో. హేమ మనసులో ఏముందో తెలుసుకోకుండా శ్రీరాముని కదిలించలేడు. అలాగని హేమనే అడుగుదామంటే తానేమంటుందో, తనకిలాంటి ఆలోచన కలిగిందని తెలిసి శ్రీరామ్ని దూరం చేస్తే ఓ సీనియర్ ఎంప్లాయీని దూరం చేసుకున్నట్లవుతుంది.
నాన్న టాబ్లెట్ వేసుకున్నారా అని అడుగుతుంటే జవాబు చెప్పరేంటి? అంతగా ఏం ఆలోచిస్తున్నారు? దేవుడిదయ వల్ల అన్నీ సవ్యంగానే గడుస్తున్నాయి కదా అని హేమ గట్టిగా అనేసరికి ఈ లోకంలోకి వచ్చాడు యశ్వంతరావు. ఆ వేసుకున్నానమ్మా అన్నాడతను. ఎందుకు నాన్న ఇవాళ దిగులుగా కనిపిస్తున్నారు? మెల్లగా అతని చేతులు నిమురుతూ అడిగింది హేమ. నా దిగులంతా నీ గురించేనమ్మా. ఇప్పుడు నాకేమైందని శేఖర్తో నేను చేసుకున్న బ్రేకప్ గురించా మీరింకా మాట్లాడుతున్నారు? 2 ఏళ్ల పాటు నన్నెంతో అభిమానించి మీ డబ్బుతో లండన్ వెళ్ళి అక్కడో అందమైన మిలీనియర్తో ప్రేమలో పడి నన్ను నిర్లక్ష్యం చేస్తేనే కదూ నేను ఆ నిర్ణయం తీసుకుంది. ఇంకా నయం పెళ్ళి అయ్యాక అతడి నిజరూపం తెలిసి ఉంటే మరింత బాధ కలిగేది. అయినా ఇక్కడున్నప్పుడు శేఖర్ది చపలబుద్ధే. కేవలం నా వెనక ఉన్న ఆస్తిపాస్తుల్ని చూసి నా వెంట పట్టాడు. అందమైన అమ్మాయిని కాదని నన్నే ఇష్టపడుతున్నాడేంటా అని అప్పుడే ఆలోచించవలసింది. పోనీలే, అలాంటి వాడి పాలపడకుండా ఆ దేవుడే కాపాడాడు అని మీరు అనుకున్నారు కదా అంది హేమ తన గత ప్రేమాయణం గుర్తుకురాగా. అవునమ్మా, ఆ దేవుడే నీకు రక్షగా ఉండాలి, ఉంటాడు. కానీ ఆ శేఖర్ వల్ల నీకు మగాళ్ల మీదే నమ్మకం పోయింది కదా, అదే బాధను కలిగిస్తుంది. ఎల్లకాలం నేను నీకు తోడుగా రక్షణగా ఉండలేను కదా. నిన్నో సమర్థుడి చేతిలో పెట్టి కన్ను మూస్తే అదో తృప్తి. ఈ మధ్యకాలంలో అలాంటి సమర్థత శ్రీరామ్లో కనిపిస్తుందమ్మా అన్నాడు ఆమె వంక చూస్తూ. మగాళ్ళంటేనే నమ్మకం పోయిన నాకు శ్రీరామ్ను చూశాక, అతనితో పరిచయం పెరిగాక అంతా శేఖర్ లాంటి వాళ్లే ఉండరన్న భావన మొదలైంది. కానీ ఇంకా కొంతకాలం నిశ్చితంగా పరిశీలించాక కానీ నిర్ణయం తీసుకోలేను అంది హేమ. శ్రీరామ్ పట్ల హేమకి సద్భావం ఏర్పడటం అతనికి సంతోషాన్ని కలిగించింది. నిజమే, మరి కొంతకాలం వేచి చూస్తేనే మంచిది అనుకున్నాడు నిశ్చింతగా. తర్వాత యథాలాపంగా చెప్పినట్లుగా హేమ ప్రేమ గురించి, బ్రేకప్ గురించి చెప్పాడు శ్రీరామ్తో. 3 నెలలు గడిచిపోయాయి. 2 రోజులు లీవు తీసుకున్నారట. ఎందుకు అని అడిగింది హేమ. నా ఫ్రెండ్ పెళ్లి మా ఊళ్ళోనే, తప్పకుండా వెళ్ళాలి అన్నాడు శ్రీరామ్. అబ్బో, మీకు ఫ్రెండ్స్ ఉన్నారా? ఆశ్చర్యం ప్రకటిస్తూ అంది హేమ. బదులుగా చిరునవ్వు నవ్వాడతను. చెప్పరేం రెట్టించిందామె అతనితో ఎలాగైనా మాట్లాడించాలని. వాడు చిన్ననాటి ఫ్రెండ్, వెడితే మా వాళ్లను కూడా చూసినట్లుంటుందని. సరే వెళ్ళిరండి, మీతో ముఖ్యమైన విషయం మాట్లాడాలి అంది హేమ. సరే అనేసి వెళ్ళిపోతున్న అతని వంక చూస్తూ, ఏం మనిషో, చాలా ముఖ్యమైన విషయమన్నా కించిత్తు ఆసక్తి చూపించడేమిటి అనుకుంది. బస్సు దిగి నడవసాగాడు శ్రీరామ్. పరిచితులు ఎదురై ప్రశ్నిస్తుంటే జవాబులిస్తూ మారుతున్న ఊరిని గమనిస్తూ నడక వేగం పెంచాడు. ఎంతో ఆత్రంగా ఇల్లు చేరేసరికి తాళం కప్ప వెక్కిరించింది అతన్ని. ఒకేసారి అందరూ ఎక్కడికి వెళ్ళి ఉంటారు అనుకుంటూ మైథిలి వాళ్ళ ఇంటి తలుపు తట్టాడు.
పెరట్లో బట్టలుతుకుతున్న మైథిలి వచ్చి తలుపు తీసి ఎదురుగా శ్రీరామ్ను చూస్తూనే తత్తరపడింది. గబాల్న పైకి దోపిన చీరను కిందకి లాక్కుంటూ రాబావా లోపలికి రా అంది. తడిసిన వస్త్రాల్లో ఆమె వంపు సొంపులు కనువిందు చేస్తుంటే చూపు మరల్చుకుంటూ అమ్మ వాళ్ళేరి అని అడిగాడు. మీ బాబాయ్ గారు అమ్మాయి పెళ్లి కదా, ఏలూరెళ్లారు అంది మైథిలి. హుందాగా హీరోలా కనిపిస్తున్న అతన్ని అలాగే చూడాలన్న కోరికను అణుచుకుంటూ లోపలికి వెళ్ళి మంచినీళ్లు తెచ్చి ఇచ్చింది. మాటల అలికిడికి సాంబశివరావు నిద్రలేచి ముందు గదిలోకి వచ్చాడు. 4 రోజుల క్రితమే ఫోన్ చేసి చెప్పాగా అల్లుడు, అమ్మవాళ్ళు లేకపోతేనేం మేము లేమా? మీ ఫ్రెండ్ రామం పెళ్లికి వచ్చావు కదూ, మమ్మల్ని పిలిచారులే, కలిసి వెడదాం అన్నాడు సాంబశివరావు. 10 నిమిషాల్లో వేడివేడి పకోడీలతో వచ్చింది మైథిలి. వారిద్దరికీ చెరో ప్లేట్ అందించింది. చూసావా, నేను చేసి పెట్టమని అడిగితే చెయ్యదు కానీ నీకోసం క్షణాల్లో ఎలా చేసుకువచ్చిందో అన్నాడు సాంబశివరావు నవ్వుతూ. అది కాదు బావా, నాన్నకి శనగపిండి అరగటం లేదు ఈ మధ్య, అది గమనించి తగ్గించాను, ఆరోగ్యం ముఖ్యం కదా అంది మైథిలి. చీరకట్టులో చక్కటి అంగ సౌష్ఠవంతో ఉన్న ఆమె వంక ఆరాధనగా చూసి కళ్ళు దించుకున్నాడు శ్రీరామ్. 3 రోజుల ముందే రామం రమ్మన్నాడు. కనీసం ఒక్కరోజు ముందైనా వెళ్లకుంటే ఊరుకోడు. అక్కడికి వెడతాను అన్నాడు శ్రీరామ్. సరే, వెడితే వెళ్ళావు కానీ రాత్రి ఇక్కడికే వచ్చేయి, పెళ్ళింట్లో పడకకి ఇబ్బంది అవుతుంది అన్నాడు సాంబశివరావు. అలాగే మామయ్య అంటూ మరో అరగంట అతనితో మాట్లాడి రామం ఇంటికి కదిలాడు శ్రీరామ్. శ్రీరామ్ వెళ్ళగానే పాలేరు వచ్చి, అయ్యా మన వీరేశం తాతకి గుండెల్లో నొప్పి వచ్చిందంట, హాస్పిటల్కి మిమ్మల్ని తీసుకురమ్మన్నారని చెప్పారు నాతో అంటూ సాంబశివరావును తీసుకుని వెళ్ళాడు. అమ్మా, రావటానికి ఆలస్యం అవుతుందేమో, భయపడకుండా పడుకుంటావుగా, సాయంగా ఎదురింటి మా అమ్మను పిలుచుకో అంటూనే వెళ్ళాడాయన. చూస్తుండగా చీకట్లు కమ్ముకొచ్చాయి. మా అమ్మకెందుకు శ్రమ అనుకుంటూ తలుపులు పెట్టేసి నిద్రకు ఉపక్రమించింది మైథిలి. కానీ నిద్రాదేవి కరుణించలేదు. సుమారు 2, 2:30 అవుతుండగా తలుపు చప్పుడైంది. ఎవరు అనడిగింది లోపల నుంచే. నేనే అన్న శ్రీరామ్ గొంతు వింటూనే టక్కున లేచి తలుపు తీసింది. కొంచెం తేడాగా కనిపిస్తున్న శ్రీరామును చూస్తూ, బావా పక్క గదిలో మంచం వేశాను, అక్కడ పడుకో అంది మైథిలి కాస్త భయంగా. సరే ముద్దగా అంటూ తూలుతూ లోపలికి వెళ్ళాడు శ్రీరామ్. రామం సంగతి తెలిసిందే కావటంతో ఏ వంకన మందు కొడదామా అని చూస్తుంటారా వెధవలు. పెళ్ళని మందు పార్టీ చేసుకున్నారులా ఉంది. మందు జోలికే పోని బావకి బలవంతంగా తాగించి ఉంటారు. మంచివాళ్లని చెడగొట్టడంలో ఘనులే అని వాళ్ళని తిట్టుకుంటూ వంటింట్లోకి వెళ్ళి మజ్జిగ చేసి తీసుకువచ్చింది. మంచం మీద అడ్డంగా పడిపోయిన శ్రీరాముని తట్టిలేపింది. బావా, బట్టలు మార్చుకొని ఈ లుంగీ కట్టుకో, అలాగే ముందు మజ్జిగ తాగి పడుకో అంది మైథిలి. శ్రీరామ్ మూసుకుపోతున్న కళ్ళను బలవంతంగా తెరిచి చూశాడు. తన మీదుగా వంగిన మైథిలి పొడవాటి జడలోని మల్లెలు వెదజల్లుతున్న సుమధుర పరిమళం ఆమె శరీరం నుంచి వస్తున్న సువాసనలకు జతకట్టి అతడిలోని కోరికలను రెచ్చగొట్టాయి. అంతే, ఆమెను బలంగా వాటేసుకున్నాడు. పూల చెండు లాంటి ఆమె స్పర్శ అతడినేవో లోకాలకు తీసుకుపోయింది. బలవంతంగా అణుచుకున్న కోరికలు ఒక్కసారిగా పడక విప్పాయి. ఆమెని తనలోకి పొదుపుకుంటూ ముద్దుల వర్షం కురిపించాడు. బావా, ఏంటిది, నన్నొదిలిపెట్టు భయంతో తోసేస్తూ అంది మైథిలి. అతడు తన పట్టు వదలలేదు. ప్లీజ్ మైథిలి, కాదనకు. ఎలాగూ కాబోయే భార్యాభర్తలమే కదా. అయితే మాత్రం ఈ తొందరపాటు మంచిది కాదు అతడిని విడిపించుకుంటూ అంది మైథిలి. ఆమె మెదడంతా శూన్యంగా మారిపోయిందా హఠాత్ సంఘటనకు. ఆమె పెనుగులాడుతున్న కొద్దీ శ్రీరాంలో కాంక్ష ఉధృతమైంది. శ్వాస నిశ్వాసలు ఆమె చెంపల మీద, మెడ మీద వెచ్చగా తాగుతుంటే మైథిలిలోనూ వివస్వత్వం మొదలైంది. పెనుగులాడే శక్తి తగ్గిపోసాగింది. ఆమెలో ప్రతిఘటన ఆగగానే శ్రీరామ్ చెలరేగిపోయాడు. ఆమెను కాంక్షగా తనలోకి పొదుపుకున్నాడు. విపరీతమైన తలనొప్పితో పొద్దుటే మెలకువ వచ్చింది శ్రీరామ్కి. తన చుట్టూ చేతులు వేసి ఆదమరచి నిద్రపోతున్న మైథిలిని, చెదిరిన తన దుస్తులను చూసేసరికి రాత్రి జరిగిందంతా గుర్తొచ్చి టక్కున లేచాడు. మైథిలికి మెలకువ వచ్చింది. జరిగిందంతా మళ్లీ కళ్ల ముందు కదలాడటంతో శరీరం వణికిపోయింది. తప్పు చేశానన్న భావంతో ఆమె కళ్ల నుంచి నీళ్లు జలజలా కారిపోయాయి. భయాందోళనలతో శ్రీరామ్ వంక చూసింది. సారీ మైథిలి గొణిగాడు శ్రీరామ్. బట్టలు సవరించుకుని పరుగున పెరట్లోకి వెళ్ళిపోయిందామా. అరగంట పాటు తల పట్టుకుని కూర్చుండిపోయింది. ఎలా జరిగిందిది? తమిద్దరి నిగ్రహం ఏమైపోయింది అన్న ప్రశ్నలే తొలిచేయసాగాయి. ఇంతలో సాంబశివరావు లోపలికి వస్తూ, అమ్మా మైథిలి, తాతకు ఆపద తప్పింది. రాత్రంతా నిద్రలేదు హాస్పిటల్లో. కాస్త స్ట్రాంగ్గా టీ చేసి తీసుకురా అమ్మా అన్నాడు వంటింట్లోకి వినిపించేలా గట్టిగా. దాంతో యాంత్రికంగా పనుల్లో లీనమైంది మైథిలి. శ్రీరాముకి బయటికి రావటానికే మనస్కరించలేదు. పక్క గదిలోకి తొంగి చూసి, ఏంటయ్యా ఇంకా నిద్రలేవలేదు? 8ంటికేగా పెళ్లి, లేచి స్నానం చేసి తయారవ్వు, ఇద్దరం కలిసి వెడదాం అన్నాడు సాంబశివరావు. ఇంతలో టీ తీసుకువచ్చి ఇచ్చింది మైథిలి. ఏంటమ్మా మొహమంతా అలా వడలిపోయింది? నా కోసం ఎదురు చూస్తూ రాత్రంతా నిద్రపోలేదా ఏంటి? కాస్త ఆదుర్తగా అడిగాడు కూతుర్ని చూస్తూ. అబ్బే అదేం లేదు, కాస్త తలనొప్పిగా ఉంది అంతే తడబడుతూ అంది మైథిలి తల వంచుకుంటూ. అయ్యో తలనొప్పా? టాబ్లెట్ వేసుకోలేదా? జ్వరం కూడా ఉందో ఏంటో, డాక్టర్ దగ్గరికి వెడదామా? కంగారుగా అడిగాడాయన. తల్లి లేని పిల్లని ఎంతో అపురూపంగా చూసుకుంటాడాయన. కంగారు పడకు నాన్నా, టాబ్లెట్ వేసుకున్నాలే అంది మైథిలి. సాంబశివరావు టీ చప్పరిస్తూ, ఇదేమిటమ్మా టీలో చక్కెరే వేయలేదు? అయ్యో అలాగా, ఇలా గియ్యి కలిపి తెస్తా అంటూ కప్పును తీసుకుంది. అవును నువ్వు టీ తాగావుగా, చక్కెర లేదని చెప్పలేదేంటి రామ్ అన్నాడు సాంబశివరావు. ఉలిక్కిపడ్డాడు శ్రీరామ్. ఏం జవాబివ్వాలో తోచలేదు. లేచి స్నానం చేయటానికి పెరట్లోకి వెళ్ళిపోయాడు. తయారయ్యాక మైథిలితో మాట్లాడాలని వెళ్ళాడు. ఎదురింటామె ఆమెతో మాట్లాడుతుండడం చూసి హాల్లోకి వచ్చేశాడు. ఇంతలో అతని ఫ్రెండ్స్ వచ్చేసరికి, నేను వెడతాను మామయ్య, మీరు తర్వాత రండి అన్నాడు శ్రీరామ్. ఈలోగా బయటికి వచ్చింది మైథిలి. శ్రీరామ్ మైథిలి వంక చూశాడు. ఆమె చప్పున కళ్ళు దించేసుకుంది. దాంతో ఆమెలో ఏ భావాలు చెలరేగుతున్నాయో చూడలేకపోయాడు.
వెళ్ళొస్తా మైథిలి అన్నాడు శ్రీరామ్. తలెత్తింది మైథిలి. ఆమె కళ్ళల్లో కోటి ప్రశ్నలు. సాయంత్రానికల్లా వచ్చేస్తాను అన్నాడు తడబాటుగా. సరేనన్నట్లు తలూపింది మైథిలి. అతను మెల్లగా కదిలాడు. తనలోని శక్తులన్నింటినీ వెంట తీసుకుపోతున్నట్టుగా నిస్త్రాణగా ఫీలయింది మైథిలి. ఆలోచనల అలజడికి ఒళ్ళు తూలిపడినట్లయింది ఆమెకి. అరెరే, ఏమైందమ్మా ఆదుర్దగా అడిగాడు సాంబశివరావు. ఏం లేదు నాన్న, కాసేపు పడుకుంటాను అంటూ మరో మాటకు ఆస్కారం ఇవ్వకుండా గదిలోకి వెళ్ళిపోయింది మైథిలి. రాత్రంతా నిద్రపోకుండా ఎదురు చూస్తూ కూర్చుందేమో అనుకుంటూ నేనలా పొలం వెళ్ళొస్తానమ్మా అని చెప్పేసి కదిలాడతను. ఆ పనులన్నీ అయ్యాక అట్నుంచి అటే పెళ్లికి వెళ్ళొచ్చు అనుకుంటూ తలుపులు మూసేసి మంచం మీద పడి వెక్కి వెక్కి ఏడ్చింది మైథిలి. చాలా సేపటి వరకు దుఃఖ తీవ్రత తగ్గాక కాస్త తేలిక అయింది ఆమెకు మనసు. పెళ్లిలో మిగిలిన స్నేహితుల్లా ఎంజాయ్ చేయలేకపోయాడు శ్రీరామ్. తాగిన మైకంలో తనెంత పెద్ద తప్పు చేశాడో అర్థమవుతున్న కొద్దీ మతిపోసాగింది అతనికి. చిన్నతనం నుంచి సుమతో పాటుగా మైథిలి తనింట్లోని పిల్లలా పెరిగినందుకు అభిమానమే తప్ప అనురాగం లాంటిది ఎప్పుడూ కలగలేదు తనకి. పెద్దవాళ్లు కాబోయే భార్యాభర్తలన్నప్పటికీ ఆమె పట్ల అలాంటి భావం కలగదెందుకో. అప్పుడప్పుడు పొరపాటున ఆమె తగిలిన ఒళ్ళు జిల్లుమనేంత స్పందన ఎప్పుడూ కలగలేదు. సాంబశివరావు మామయ్య పట్ల ఉన్న కృతజ్ఞత వల్ల ఆ మాటల్ని ఖండించలేకపోయేవాడు. తను నిలదొక్కున్నాక వారికి ఇవ్వవలసిందేదో ఇచ్చేసి వాళ్ళకి నచ్చచెప్పి మైథిలికి సుమతో పాటు మంచి సంబంధం చూసి పెళ్లి చేసి ఇంకా బాగా నిలదొక్కున్నాక తను పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. కానీ రాత్రి ఏ దయ్యం ఆవహించిందో కానీ అవన్నీ మరిచిపోయి మైథిలిని వాటేసుకున్నాడు. పాపం ఆమెంతో వారించింది కూడా. ఆమె ఇప్పుడెలా ఫీల్ అవుతుందో కానీ తనకి ఊపిరాడినట్లుగా ఉంది. ఏం చేయటం తీవ్ర ఆలోచనలో పడ్డాడు. ఏంట్రా డల్గా ఉన్నావు, హ్యాంగ్ ఓవరా అడిగాడో ఫ్రెండి. సర్రన కోపం ముంచుకొచ్చింది శ్రీరామ్కి. లాగి చెంప మీద ఒక్కటివ్వాలనుకున్న కోరికను బలవంతాన ఆపుకున్నాడు. వాళ్ళు తాగించారు. తన వివేకం ఏమైంది? అసలు వాళ్ళ పార్టీ అంటూ కూర్చోగానే తను లేచి వచ్చేస్తే ఇంత జరిగేదా? కణతలు నొక్కుకుంటూ అనుకున్నాడు. ఒంట్లో బాలేనట్లుంది, ముఖమంతా పీక్కుపోయింది. సారీరా, వెళ్ళి రెస్ట్ తీసుకో భుజం తడుతూ అన్నాడో ఫ్రెండు. బదులేం పలకలేదు శ్రీరామ్. పెళ్ళంతా అయ్యే వరకు ముళ్ల మీద ఉన్నట్లే ఉన్నాడు. అంతలో తల్లి దగ్గర నుంచి ఫోన్ వచ్చింది. ఎప్పట్లా మాట్లాడలేకపోయాడు. తాము మర్నాడు వస్తున్నామను, అంతవరకు ఉండమని అన్నారు. జరిగిందంతా చెప్పి క్షమాపణ అడిగితేను తనను క్షమించేసి మైథిలితో ముడిపెట్టేస్తారేమో. అయితే తన లక్ష్యం మాటేంటి? అనుకున్న గమ్యాన్ని చేరుకోలేనేమో అనుకుంటూ తలపట్టుకున్నాడు. ఇంతలో మళ్ళీ సెల్ రింగ్ అయింది. అనాసక్తిగా తీసి చూశాడు. హేమ అని ఉండటంతో ఎలర్ట్ అయ్యి హలో అంటుండగానే శ్రీరామ్ ప్లీజ్ వెంటనే రండి అంటూ ఫోన్ కట్ చేసింది హేమ.
ఏమై ఉంటుంది అనుకుంటుండగానే ఈసారి రాఘవరావు గారి నుంచి ఫోన్. ఎండీ గారికి మళ్ళీ స్ట్రోక్, నిన్నే అడుగుతున్నారు, ఉన్న పళంగా వచ్చేయి అన్నారు. ఇక దాంతో పెళ్లి పందిరి నుంచి హైదరాబాద్కి బయలుదేరాడతను. శ్రీరామ్ వెళ్ళేసరికి హాలు నిండా జనం ఉన్నారు. వాళ్లంతా అతి సన్నిహితులు మాత్రమే. శ్రీరామ్ సరాసరి యశ్వంతరావు బెడ్రూంలోకి వెళ్ళాడు. అతని కోసమే ఎదురు చూస్తున్న యశ్వంతరావు కళ్ళు మెరిశాయి. దగ్గరగా రమ్మని సైగ చేశాడు. అయోమయంగా అతని దగ్గరికి వెళ్ళాడు శ్రీరామ్. శోకదేవతలా ఉన్న హేమ చేతిని శ్రీరామ్ చేతుల్లో పెట్టి, హేమ నీదే, జాగ్రత్తగా జీవితాంతం చూసుకోవాలి అన్నాడు ఆయాసపడుతూనే. శ్రీరామ్ హేమ వంక చూశాడు. అతని భావం గమనించి, ఈ విషయమే నీతో మాట్లాడాలన్నది. నాకు పెళ్లి ఇష్టమే, మరి మీకు అని అడిగింది. ఆమె కళ్ళలో తన పట్ల ఇష్టం కనిపిస్తున్నా నక్క ఎక్కడా, నాగలోకం ఎక్కడా అనుకుని మౌనంగా ఉంటూ వచ్చాడు. ఆమె వ్యక్తిత్వం పట్ల ఆకర్షితుడైనప్పటికీ అలాంటి మానవతామూర్తికి, ఐశ్వర్యవంతురాలికి భర్తనయ్యే అవకాశం అంటే తన కలలన్నీ నిజమయ్యే క్షణం ఆసన్నమైనట్లే. బంగారు భవిష్యత్తు సప్తవర్ణాల్లో కళ్ల ముందు నిలిచేసరికి బలంగా ఒక నిశ్చయానికి వచ్చేశాడు, ఆమెను పెళ్లి చేసుకోవాలని. చిత్రంగా ఆ క్షణంలో మైథిలి ఏమాత్రం గుర్తు రాలేదు. నా గురించేమీ తెలియకుండానే ఈ నిర్ణయానికి రావటం అన్నాడు. అన్నం ఉడికిందో లేదో ఒక్క మెతుకు పట్టుకుని చూసినా తెలుస్తుందిలేండి. మీకీ పెళ్లి మనస్ఫూర్తిగా ఇష్టమా కాదా చెప్పండి అంది హేమ సూటిగా అతని వంక చూస్తూ. శ్రీరామ్ ఇక ఆలస్యం చేయలేదు. నాకు ఈ పెళ్లి ఇష్టమే, హేమని నా ప్రాణం కన్నా ఎక్కువగా చూసుకుంటాను అన్నాడు యశ్వంతరావుతో. ఆ మాట వినడం కోసమే ఆగినట్లున్న అతని ప్రాణాలు ఆ క్షణమే అనంతవాయువుల్లో కలిసిపోయాయి. ఇక ఆ క్షణం నుంచే పూర్తి బిజీగా మారిపోయాడు శ్రీరామ్. యశ్వంతరావు అంత్యక్రియలు మొదలుకొని దశ దిన కర్మల వరకు కనీసం ఇంటికి ఫోన్ చేసేంత వ్యవధి కూడా లేకుండా పనుల్లో కూరుకుపోయాడు. ఆ తర్వాత బిజినెస్ ట్రాన్సాక్షన్స్తో రోజులెలా పరుగులు తీస్తున్నాయో తెలియకుండా పోయింది. తండ్రి పోయిన సంవత్సరంలోగా పెళ్లి చేస్తే కన్యాదాన ఫలితం మరణించిన వారికి దక్కుతుందని హేమ బంధువులు చెప్పటంతో ఆర్భాటాలేవి లేకుండా శ్రీరామ్ హేమల వివాహం జరిగిపోయింది. ఒరడి తరపు వాళ్ళెవరూ రాలేదేంటి అని చాటుగా కొందరు అనుకున్నా ఎదురుగా అడిగే ధైర్యం లేకపోవటం వల్ల శ్రీరామ్ అన్నట్టే మేనరికాన్ని కాదన్నందుకు వాళ్ళు అలిగారు అంతే అని సర్ది చెప్పేయటంతో మరెవరూ ప్రశ్నించలేదు. పెళ్లి తర్వాత కలవకపోతారా అనుకున్నారు. తననెంతో ప్రేమిస్తున్న హేమతో కోరుకున్న సంపన్న జీవితం దొరికిన సంతృప్తి వల్ల శ్రీరామ్కి రోజులు క్షణాల్లా దొర్లిపోసాగాయి. ఒకసారి మనిద్దరం మీ ఊరెళ్ళి పెద్దవాళ్ల ఆశీర్వాదం తీసుకుందాం, ఇప్పటికే ఆలస్యమైంది అంది హేమ. వద్దు హేమ, వాళ్ళు ఆవేశంలో ఏదన్నా అంటే తట్టుకోలేవు నువ్వు. నేను వెళ్ళి నచ్చచెప్పి వాళ్ళనే మన ఇంటికి తీసుకొచ్చేస్తాను, సరేనా అంటూ నచ్చచెప్పాడు.
కానీ వెళ్లే ప్రయత్నమే చేయలేదు. పెళ్ళయి 3 నెలలైపోయింది. ఇంకెప్పుడు వెళ్ళేది అంటూ హేమ వెంటబడేసరికి వెళ్ళక తప్పలేదు శ్రీరామ్కి. గుమ్మంలో అడుగుపెట్టిన శ్రీరామును చూస్తూనే, ఏం నాయనా ఇన్ని రోజులకు గుర్తొచ్చామా? ఏం ముఖం పెట్టుకుని వచ్చేశావురా? ఈసారి ఎవరిని నట్టింట్లో ముంచుదామని వచ్చావు? అసలింతగా ఎలా మారిపోయావురా అంటూ ఏడ్చేసింది లక్ష్మి. అప్పటికే పెళ్లి విషయం విని ఉండటం వల్ల. నువ్వుండు రేయ్ శ్రీరామ్, అంత అర్జెంటుగా వేరే అమ్మాయిని కట్టుకోవాల్సిన పరిస్థితి ఏం వచ్చిందిరా అనునయంగా అడిగాడు విష్ణుమూర్తి. ఇంతలో సాంబశివరావు పరుగున వచ్చాడు మైథిలిని తీసుకొని. శ్రీరామ్, నువ్వు పెళ్లి చేసుకున్నావని తెలిసి నిర్ఘాంతపోయాం. నీ గురించి తెలుసు కాబట్టి అలా ఎందుకు జరిగిందోనని ఆలోచనలో పడ్డాం. ఆ పెళ్లి జరిగితే జరిగింది, కానీ నా బిడ్డ గొంతు కొయ్యకు, దాని మెళ్ళోనూ మూడు ముళ్ళు వేసి మా పరువు నిలబెట్టు అన్నాడు ప్రాధేయపడుతూ. మామయ్య, మరోలా అనుకోవద్దు, మైథిలిని పెళ్లి చేసుకోలేను. తనకేదైనా మంచి సంబంధం చూడండి. ఆమె పెళ్లికి ఎంత ఖర్చైనా భరిస్తాను. మీరు మాకు ఖర్చు చేసిందంతా వడ్డీతో సహా ఇచ్చేస్తాను. కానీ ప్లీజ్ పెళ్లి చేసుకోమని మాత్రం బలవంతం చేయకండి అన్నాడు గుండె దిటువు చేసుకుంటూ. మైథిలికి కళ్ళు చీకట్లు కమ్మాయి. సాంబశివరావు షాక్ తిన్నట్లు నోటమాట లేకుండా నిలబడిపోయాడు. లక్ష్మి ఒక్క ఉదుటన లేచి శ్రీరామ్ చంపల్ని ఎడాపెడా బలంగా వాయించింది. దుర్మార్గుడా, పెళ్లి చేసుకునే ఉద్దేశం లేనివాడివి దాని జోలికెందుకు వెళ్ళావురా? నీ అంశాన్ని కడుపున మోస్తుందిరా ఆ పిచ్చి తల్లి. నీ మీద నమ్మకంతో నువ్వొచ్చి పెళ్లి చేసుకుంటావనే ఇంకా నమ్ముతుందిరా ఆ అమాయకురాలికి. అన్యాయం చేస్తే పురుగులు పడి చస్తావురా అంటూ తిట్టసాగింది. నిర్ఘాంతపోయాడు శ్రీరామ్. ఏనాడు తిట్టని తల్లి తిడుతుంటే ఆ తిట్లకు తను అర్హుడే అన్నట్లు తలంచుకున్నాడతను. వాడేం అన్యాయం చేయడులేవే, మైథిలిని పెళ్లి చేసుకుంటాడులే నచ్చజెప్పపోయాడు విష్ణుమూర్తి. ఉలిక్కిపడ్డాడు శ్రీరామ్. మైథిలిని పెళ్లాడితే హేమకు తెలియకుండా ఉంటుందా? అసలే అన్యాయాల్ని అబద్ధాల్ని సహించదు. తమ పెళ్లికి ముందే జరిగిన విషయాన్ని దాచినందుకు క్షమించదు. తనను మెడపట్టుకుని గెంటించడమే కాదు, కటకటాల వెనక్కి పంపించగలదు. అంతటి సామర్థ్యం ఉన్నదే. చిన్నతనం నుంచి పేదరికం వల్ల ఎన్నో అవమానాలను ఎదుర్కొన్నందున డబ్బు బాగా సంపాదించాలి, తన వాళ్లను సుఖంగా ఉంచాలనుకున్నాడే. దేశ విదేశాలు తిరగాలని ఉవ్విళ్ళూరాడే. అవన్నీ నిజం కాబోతున్న తరుణంలో ఇప్పుడు వీళ్ళ మాటలకు లొంగి సెంటిమెంట్లకు తల ఊపితే ఆ కలలన్నీ కరిగిపోతాయి. ఐశ్వర్యపు తీయదనాన్నింకా ఆశాంతం రుచి చూడకముందే ఎలా దూరం చేసుకోవటం? ఇప్పుడేదో విధంగా ఈ సమస్యను దాటగలిగితే తరువాత తన వాళ్ళకు నచ్చచెప్పి తన దగ్గరకు రప్పించుకోవచ్చు. అందుకోసం రాక్షసుడిలా బిహేవ్ చేయక తప్పదు అనుకుంటూ, మైథిలి గర్భానికి నేనే కారకుడినా? ఆమెకు అబార్షన్ చేయించి మరో సంబంధం చూడండి. ఎంత ఖర్చైనా ఇస్తాను, కానీ నన్ను పెళ్లి చేసుకోమని వేధించకండి అన్నాడు కటువుగా.
అంతా నిర్ఘాంతపోయారు. మైథిలి గుండెలు మండిపోయాయి. పరుగున అతని ముందుకు వచ్చి బలంగా చాచి చంప మీద ఫెడేల్మెంటు కొట్టింది. శ్రీరామ్ మీద ఈగనైనా వాలనివ్వని మైథిలి అతడినలా కొట్టగానే సాంబశివరావు ఆమెను అలాగే చూస్తూ నీకేం మతిపోయిందా అని కూతురిని వారిస్తూ, నాయనా ఇవి చేతులు కావు కాళ్ళనుకో, నా బిడ్డకు అన్యాయం చేయకు అంటూ శ్రీరామ్ చేతులు పట్టుకున్నాడు. మీ బిడ్డ కాలు జారితే మధ్యలో నేను చేసిన అన్యాయమేముంది మనసు రాయి చేసుకుని అన్నాడు చంప తొడుముకుంటూ. కాలు జారింది ఎవరితో? ఈ తప్పులో నీ ప్రమేయం ఏమీ లేదా? నిప్పులు కక్కుతూ అడిగింది మైథిలి. సరే, నా వల్ల తప్పు జరిగింది అంటున్నారుగా, ప్రాయశ్చిత్తంగా డబ్బు పారేస్తాను, అబార్షన్ చేయించి మరో పెళ్లి చేసేయండి అన్నాడు శ్రీరామ్. డబ్బు తెచ్చిన అహంకారంతో మాట్లాడకురా, ఆ పిల్ల ఉసురు తగిలితే నాశనమైపోతావు అంది లక్ష్మి కోపంగా. బాబు, వాళ్ళ మాటల్ని పట్టించుకోకు. మైథిలి మెళ్ళో మూడు ముళ్ళు వేశాక నా ఇంట్లోనే ఉండనియ్యి, సరేనా? నీ కాళ్ళు పట్టుకొని అడుగుతున్నాను, పెళ్లి కాకుండా తల్లయిందన్న అపవాదు రానీకు అంటూ శ్రీరామ్ కాళ్ళు పట్టుకోపోయాడు సాంబశివరావు. గబాల్న శ్రీరామ్ పక్కకు జరిగేసరికి గుండె పట్టుకొని నేల మీద వాలిపోయాడు. నాన్న అంటూ మైథిలి, అన్నయ్య అంటూ లక్ష్మి అతడి దగ్గరికి వెళ్ళి లేవదీసేసరికి అతడు తలవాల్చేశాడు. ఒక్కసారిగా అంతా గొల్లుమన్నారు. 1000 వోల్టల షాకు తగిలినట్లుగా శ్రీరామ్ తల దిమ్మెక్కిపోయింది. నలుగురూ చేరి తనను నిలదీసి మైథిలి మెళ్ళో మూడు ముళ్ళు వేయించి జరిగిన అన్యాయాన్ని సవరిస్తారని స్ఫూరించి గుండెను పాషాణంగా మార్చుకొని చరచరా బయటికెళ్లి కారు స్టార్ట్ చేశాడు. ఆ తర్వాత తన వాళ్లతో మాట్లాడాలని, క్షమాపణ వేడుకోవాలని అతడు చేసిన ప్రయత్నాలన్నీ విఫలమే అయ్యాయి. మా కొడుకు చచ్చాడని తర్పణాలు వదిలేశాం అని వాళ్ళు అనేసరికి బాధ, కోపం ముంచుకొచ్చాయి. వాళ్లకైనా అంత పంతం అనుకుంటూ హేమ ఎన్నిసార్లు నచ్చచెప్పినా వినిపించుకోలేదు. ఆ తర్వాత నెలలోనే ఊళ్ళో జరిగిన అగ్ని ప్రమాదంలో తమ ఇల్లు, మైథిలి వాళ్ళిల్లు, మరో 10 ఇళ్ళు, 20 పూరి గుడిసెలు దగ్ధమయ్యాయని తెలిసి పరుగున వెళ్ళాడు. బూడిద తప్ప మరేం మిగల్లేదు. దాంతో డీలా పడిపోయాడు మనిషి. తన పర్సులో ఉన్న ఫ్యామిలీ ఫోటో తప్ప తన కన్నవాళ్ల గుర్తులేమీ మిగలలేదని అతడు రోదిస్తుంటే అక్కున చేర్చుకుని ఓదార్చింది హేమ. అలా తన అత్తగారి తరఫున వారినెవ్వరినీ చూడలేకపోయిందామె. హేమ ఓదార్పుతో, లాలనతో చాలా వరకు తేరుకున్నా తన వాళ్ల క్షమాపణ దొరకలేదన్న సంగతి గుర్తొచ్చినప్పుడల్లా హృదయంలో బల్లెం దిగినంత బాధ కలిగేదతనికి. ముదిమిలో వారికి తన చేయూత కాలేకపోయానన్న చింత వల్ల వృద్ధాశ్రమాలకి, అనాథాశ్రమాలకి విరాళాలు ఇస్తూ స్వాంతన పొందేవాడు. అలాగే బాగా చదివే పిల్లలకు స్కాలర్షిప్పులను ఏర్పాటు చేసేవాడు. 3 ఏళ్ల వరకు సంతానం కలగకపోయేసరికి ఏమూలో ఉన్న పాపభీతి వల్ల శ్రీరామ్కే బాధ మొదలైంది. ఆ తర్వాత హేమ నెల తప్పేసరికి ఉబ్బి తబ్బిబ్బయ్యాడు. ఆ సంతోషం మరుసటి నెలలోనే ఆవిరైంది. గర్భస్రావం జరగటంతో పూజలు, నోములు అధికం చేశాడు. హేమ తిరిగి గర్భవతయింది. అతనికి తన తల్లి మీదున్న ప్రేమను గుర్తించటం వల్ల అతని దగ్గరున్న ఫోటో లేని లక్ష్మిని తదేకంగా చూసేది. అలా చూస్తే వారి పోలికలే సంతానానికి వస్తాయని ఎవరో చెప్పటం వల్ల.
3 నెలల తర్వాత హేమ బాత్రూంలో కాలు జారి పడిపోవటం వల్ల మళ్లీ అబార్షన్ అయింది. ఏ జన్మలో ఏ పాపం చేశానో అంటూ హేమ వెక్కి వెక్కి ఏడుస్తుంటే తన చెంప మీద ఎవరో చెల్లుమని కొట్టినట్లే ఫీల్ అయ్యాడు శ్రీరామ్. మైథిలి ఉసిరే తమని వెంటాడుతుందేమోనన్న ఆలోచన రాగానే నిలువునా వణికిపోయాడు. తన తప్పును క్షమించమంటూ మైథిలిని, తన వాళ్ళని మనసులోనే ప్రార్థించాడు శ్రీరామ్. మొత్తానికి వీరి పూజలు ఫలించో వారి ఆత్మలు క్షమించో కానీ హేమ ఆ తర్వాత ధరించిన గర్భం నిలబడింది. హేమకి నెలల నిండి పన్నంటి బిడ్డ పుట్టే వరకు క్షణక్షణము ఆదుర్దగానే గడిపారు. తమ జీవితాల్లోకి నిజమైన వెలుగు తీసుకువచ్చిందనుకుంటూ పుట్టిన పాపకి దీప్తి అని పేరు పెట్టుకున్నారు. హేమ నమ్మకం వల్లనో జీన్స్ ప్రభావం వల్లనో కానీ దీప్తికి చాలా వరకు నానమ్మ లక్ష్మి పోలికలే వచ్చాయి. అందుకు శ్రీరామ్ మురిసిపోయేవాడు. కన్న తల్లిని ఎలాగూ సుఖపెట్టలేదు, పైగా కన్నీళ్లే మిగిల్చాడు. కాబట్టి దీప్తి కంట నీరు రాకుండా చూసుకుంటాను అని డిసైడ్ అయిపోయాడు. దీప్తి ఆడింది ఆటగా, పాడింది పాటగా పెంచాడు. అతి గారాబం మంచిది కాదంటూ హేమ వారించబోయినా లెక్క చేసేవాడు కాదు. దీప్తి కోరుకున్నవి అమర్చటంలో మహదానందం పొందేవాడు. వరస చూస్తుంటే అదే బికారిని ఇష్టపడినా కట్టబట్టేలా ఉన్నారే అంటూ హేమ విసుక్కున్నా, నా తల్లి ఇష్టపడిందంటేనే వాడెంతో అదృష్టవంతుడై వాడై ఉంటాడు. వాడు ఎవడైనా ఎలాంటి వాడైనా వాడికే ఇచ్చి పెళ్లి చేసి ఇల్లరికం ఉంచుకుంటాను. నాకున్న ఈ ఆస్తిపాస్తులన్నీ వాళ్ళకే ఇచ్చేస్తాను అనేవాడు. అయినప్పటికీ దీప్తి కృష్ణని అభిమానించినట్లు అనుమానం రాగానే చాటుగా అన్ని వివరాలు కనుక్కొని అవి సంతృప్తికరంగా ఉండడంతో దీప్తి తన మనసులోని మాట చెప్పగానే అంగరంగ వైభవంగా పెళ్లి చేయాలనుకున్నాడు. కానీ కథేంటి ఇలా అడ్డం తిరిగింది? ప్రేమించు ప్రేమ పంచు తర్వాయి భాగం మరొక వీడియోలో విందాం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్ చేయండి. Thank you.